నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం. 1
శ్రీ భగవద్గీత జ్ఞాన మందిరం 36వ వార్షికోత్సవం పురస్కరించుకొని గురువారం రోజున శ్రీ సుదర్శన నరసింహ హవనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సుదర్శన నరసింహ కార్యక్రమాన్ని ఆలయ ప్రధాన అర్చకులు మరిగంటి సంతోషాచారి మరియు వేద పండితులు నిఖిల ఆచారి, రఘునందన్ ఆచారి, వెంకటాచార్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా హవన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పద్మోఘో దీర్ఘాంబస్య మణిధరితడే గైరికాంభ ప్రభాతః సింధూరం గుంజరాణాం దిశి దిశి గగనే సాంధ్యమేక ప్రబంధ స్ఫురతి కుముదిని మిత్రతే కుత్ర తేజః తారాస్తారాధీరో శరణభవతా స్వయమైరం మదార్తిః శంసంతి తం నభస్తః యదుదయమయే చక్రరాజా దూర్వాంకురమతిసుజామక్షిషు సర్వధూనాం పీత్వా దాంపత్యరంతః సూర్యమధుగదా వల్లవేనాదిమేన గావో వశ్చక్రపట్టుః పరమమృతరసం ప్రసిదానాం దుహానాః వృద్ధిం సా లోకలుప్తా త్రిభువన సంసాతానుబంధాన్ దదంతః.
ఓం సహస్రారం స్వాహ సుదర్శనాయ
సేనాం సేనాం మభో నో ద్వాంతమూర్ఛా కరజనే రజనే భంజన వ్యంజితాత్వా న్యకుర్వాణో గృహాణం స్ఫురణ బబారన్నచ్చ పావకీయాः చక్రే శార్కప్రకాశో దిశతు దశ దిశో విష్ణువానం యశోవః.
ఓం సహస్రారం స్వాహ సుదర్శనాయ
వర్గస్య స్మృగతాం నామపి తనుజనుషాం స్త్రీషు దుర్వः చిత్రా భద్రాయ విద్రావితమతజనా జాయతామాయతాయ.
ఓం రం సహస్రారం వడు స్వాహ సుదర్శనాయ
నిన్యే వన్యేవ కాశీ తవ శిఖి.